Welcome to Star nine News.
Andhra Pradesh రాష్ట్రంలో ముఖ్యమంత్రి ys jagan mohan reddy నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయ కేతనం ఎగరవేయబోతున్నారని అనకాపల్లి పార్లమెంటరీ వైఎస్ఆర్ పార్టీ యువజన అధ్యక్షుడు మజ్జి రఘు పాత్రుడు ఆశాభావం వ్యక్తం చేశారు. పెందుర్తిలో ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి అభివృద్ధి పనులు చేపట్టడంలో ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఐదేళ్లలో నిరంతరం కృషి చేశారన్నారు. ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు నేరుగా అందిస్తున్న ఘనత ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు. ప్రతిపక్షాల మాటలు ప్రజలందరూ నమ్మొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
స్లోగన్ ఇచ్చారో why not one seventy five అని ఇష్యూ ఈరోజు టీడీపీ వాళ్ళు చిన్న ట్రోల్ చేస్తున్నారండి. ఆ one seventy five why why not one seventy five అనేది మేము మేము కూడా ట్రోల్ చేస్తామండి. ఆయన ట్రోల్ చేసింది అయితే వాస్తవం. కారణం ఏంటంటే ప్రతి అవ్వ గుండె, ప్రతి తాత గుండె, ప్రతి విద్యార్థి గుండె జగన్ వై జగన్ గారి వైపే చూస్తుందండి. ఇవన్నీ కూడా ఏవైతే ఆయన పథకాలు ఇచ్చారో ఆ పథకాలన్నీ సక్సెస్ అయ్యండి. మీ నేను చెప్పినవేవి కూడా మీకు మేనిఫెస్టో లేదండి రెండు వేల పంతొమ్మిదిలో లేకుండా ఆయన చేశాడు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా చేస్తాడేమో అని మా భరోసా.